సాహిత్య సభలో కనిపించారు. తర్వాత ఒకసారి మా ఆఫీస్కి వచ్చారు. సార్, మాకు కవి సమ్మేళనాలు చాలా జరుగుతున్నాయి, మీరు నిర్వహిస్తున్నారు, నాకు ఎప్పుడు కూడా నన్ను పిలవట్లేదు అని అన్నారు. అంటే నేను పర్టికులర్ ఏం లేదు, ఆఫీస్లో ఒక లిస్ట్ ఉంటుంది, దాని ప్రకారం మళ్ళీ వచ్చి అడిగారు, సార్ మీరు పిలుస్తా అన్నారు, మాకు అవకాశం ఇవ్వట్లేదు అని అంటారు. అంతే తప్ప కానీ కొంతమంది కవులు ఈ స్టేజ్ మీదకి వచ్చి నన్ను ముందు పిలవలేదని కూడా గొడవ పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు నాతోటి మొన్న మొన్న జరిగినటువంటి సమావేశాలు. అంటే అది ఆయనలో ఉన్నటువంటి ఆ మృదు స్వభావం అనేటువంటి తెలియజేస్తుందని చెప్పడానికి నేను ఈ ఉదాహరణ చెప్పాను. సరే, మొన్న వచ్చి వారి కవితను వినిపించారు. అంటే అక్కడ నా లోపం కూడా ఉంది, ఆఫీస్ నుంచో లేకపోతే వేరు వేరే కారణాలు కావచ్చు, నేను దాని మీద దృష్టి పెట్టకపోవడం కావచ్చు. సార్ నాది కూడా పిలవలేదు, నేను 2-3 సార్లు కూడా చెప్పాను అని మృదువుగా ఒక స్నేహపూర్వకంగా అడిగారు తప్ప కానీ ఎక్కడ కూడా తన నిరసనని కానీ కోపాన్ని కానీ వ్యక్తం చేయలేదు. అంటే అది ఆయన యొక్క వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వానికే ఇక్కడ ఈ యశోభూషణం అనేటువంటిది వచ్చింది. ఎందుకంటే మనం ఎంత మృదువుగా, సాన్నిహిత్యంగా, స్నేహపూర్వకంగా సమాజంలో మెదిలితే అదే మనకు వస్తుంది. మనం కోపాన్ని వ్యక్తం చేసినా లేకపోతే ఒక ఆవేశాన్ని, ఆగ్రహాన్ని ఉన్నదానికి లేనిదాన్ని వ్యక్తం చేస్తే అటువంటిది రివర్స్ మనకు వస్తుంది, చర్యకు ప్రతిచర్యలాగా. అటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉండడం అనేది చాలా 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 అరుదు. అందులో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి, అంటే అతను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉంటాడు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎంత కఠినంగా ఉంటారో నాకు కూడా తెలుసు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి రూల్స్ని రెగ్యులేట్ చేయడానికి చాలా కఠినంగా ఉంటారు. మా ఊర్లో ఒక టెంపుల్ కడితే ఒక ధ్వజస్తంభానికి 6 నెలలు నేనే పర్సనల్గా తిరిగాను, అది శాంక్షన్ చేయించుకొని మా గుడి దగ్గరికి తెచ్చుకోవడానికి. అంటే రూల్స్ అంతా చాలా ఎక్కువగా ఉంటాయి, ప్రతిదీ కూడా ఒక్కొక్క ఫైల్ కదలడానికి కూడా నెలలు నెలలు పడుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ కఠినమైన నిబంధనలు ఉంటేనే ఆ ఫారెస్ట్ అక్కడ ఉంది, లేకపోతే ఎవరు వాళ్ళు కొట్టేసుకొని ఇళ్లలో పెట్టుకునేటువంటి వాళ్ళు. సో అటువంటి ఒక సందర్భంలో వారు చేసేటువంటి ఉద్యోగం దగ్గర ఒక నిర్వహణ చేస్తున్నప్పుడు మరి ఎంత నిబద్ధతగా, ఎంత మృదువుగా ఆ ఆఫీసును నిర్వహణ చేశారనేటువంటిది ఆ వ్యక్తిత్వాన్ని కూడా తెలియజేస్తుంది. ఎందుకంటే ఉద్యోగస్తులు అనగానే చాలా ఒత్తిళ్లు కూడా ఉంటాయి. మరి అటువంటి నిర్వహణ, రెండవది మన కుటుంబాన్ని చూసుకోవడం కూడా చాలా ఒక వ్యక్తిగా తన కుటుంబంలో పెద్దగా మరి చూసుకోవడము, సాహిత్యాన్ని చూసుకోవడము, ఇటు ఉద్యోగ నిర్వహణ, ఇవన్నీ కూడా ఒక ప్రముఖమైనటువంటి ఒక ఈ చర్యలన్నింటినీ కూడా మనం నిర్వహించడం అనేటువంటిది ఒక గొప్ప విషయము. ఇంతమంది 174 మంది వారికి ఒక ఆశీస్సులు అందజేయడం అనేటువంటిది యశోభూషణంలో ఇందులో ప్రచురించడము. ఇక్కడ చాలామంది వచ్చారు. నేనేం చెప్పాను, ఈ పుస్తకాన్ని ప్రచురణ చేస్తున్నప్పుడు మేము సాహిత్య వారం అని ప్రతి శనివారం 1, 3వ శనివారం చేద్దాం, అక్కడ చేద్దాం రండి, 30-40 మంది పడతారు, అంతకంటే ఎక్కువ పట్టరు అని చెప్పాను. లేదు, మనకు 100 మంది పైన వస్తారు అని అన్నారు. మరి ఈరోజు దసరా ఇంకొక రోజు జరుపుకున్నట్టుగా దసరా పండుగలానే ఈరోజు వచ్చి మీరందరూ వారికి ఆశీర్వచనం ఇస్తున్నందుకు, వారు సాహిత్యంలో నిత్య చైతన్యశీలే, ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతుంటారు, ప్రతి కార్యక్రమంలో కింద ఉంటాడు, పైన ఉంటాడు, సమన్వయం చేస్తూ ఉంటాడు. మరి ఇటువంటి కార్యక్రమాలతోటి మరి సాహిత్యాన్ని ఇంకా తీసుకురావాలని, సమాజానికి హితానికి తన యొక్క కృషిని కొనసాగించాలని సందర్భంగా కోరుకుంటూ ఆశిస్తూ నాకు ఇక అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
బాల.